మంది రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే కేవలం ముప్పై మంది మాత్రమే వెరిఫికేషన్లో పేరు రావడంతో చాలా మంది ఆందోళన చెందుతున్నారు. దీని గురించి మనం ఎమ్మెల్యే గారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డటువంటి వెంటనే రేషన్ కార్డు లేనటువంటి పేదలందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది అని ఎన్నికల సమయంలో చాలా గొప్పలు చెప్పుకున్నారు. ఈరోజు ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం పూర్తి అయిపోయినా కూడా పదమూడు పద్నాలుగు నెలలు అయినా కూడా ఈ రాష్ట్రంలో ఇంకా ఎవరు కూడా రేషన్ కార్డులు రాలేదు. కొత్తగా ఇప్పుడు ప్రభుత్వం మెలకలు పెడతా ఉన్నది. రేషన్ కార్డు అప్లై చేసుకున్నటువంటి ప్రతి వాళ్ళకు కూడా వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి. కానీ ఈరోజు దాదాపు వంద మంది రేషన్ కార్డు అప్లై చేస్తే దాంట్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు మందికి రేషన్ కార్డు మీకు ఇవ్వడానికి వీలు లేదు, మీకు అవకాశం లేదు, మీకు ఎలిజిబిలిటీ లేదనే విధంగా ఈరోజు దరఖాస్తులను తిరస్కరిస్తా ఉన్నారు. ఈరోజు పేదవాడు ఏదన్నా ప్రభుత్వ పథకం తీసుకోవాలనంటే రేషన్ కార్డుని ప్రామాణికంగా చూస్తారు. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. మరి ప్రభుత్వం ఈ రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తే పేదవాళ్ళకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఆదిలాబాద్ ఉమ్మడి సమీక్ష సమావేశంలో కూడా మేము మంత్రి గారికి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందరైతే రేషన్ కార్డు అప్లై చేసుకున్నటువంటి పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బేషరతుగా రేషన్ కార్డులు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
అప్లై చేశారో తెలియడం లేదు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినప్పటికీ సరైన స్పందన రావడం లేదు.
అధికారులు కారణాలు చెప్పకుండా సివిల్ సప్లై వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదో ఫిల్టర్ చేసి మాకు పంపిండ్రనే కొత్తగా మాట్లాడుతూ ఉన్నారు. దరఖాస్తు పెట్టుకున్నటువంటి ప్రతి లబ్ధిదారునికి, దరఖాస్తుదారునికి ఎందుకు ఆ దరఖాస్తుని తిరస్కరించారో స్పష్టంగా ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలి. గొప్పగా ప్రభుత్వం ఒక పక్క రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్తారు, మరో పక్క దరఖాస్తు పెడితేనేమో కారణం చెప్పకుండా తిరస్కరిస్తారు. దరఖాస్తుదారునికి ఏ కారణం చేత తిరస్కరించారు? మరి అదేవిధంగా రెండున్నర ఎకరాలు మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వకుండా తిరస్కరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లాలో పదిహేను ఎకరాల భూమి ఉన్నా కూడా ఆ రైతు పేద రైతే, అటువంటి రైతులకు కూడా రేషన్ కార్డు ఇవ్వాల్సిందే. ముఖ్యంగానైతే దరఖాస్తుని తిరస్కరించినప్పుడు దానికి కారణాలు చెప్పాలా. ఎక్కువ తిరస్కరించకుండా మ్యాక్సిమం ఎక్కువ మందికి రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేయాలి.